హాయ్ అండి, welcome to అమ్మ వంటలు. ఈరోజు కొబ్బరి నూజు బూరెలు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది మా అమ్మ చెప్పిందండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి నేను చెప్పే విధంగా కూడా ట్రై చేయండి. ముందుగా ఒక ఐదు గంటలు అయితే మనం మినపప్పుని నానబెట్టుకోవాలి. నాన ఇది నానిన తర్వాత మనం గ్రైండర్లో వేసుకుని ఇడ్లీ పిండిలా రుబ్బుకోవాలండి. కొంచెం పిండి అయితే గట్టిగా ఉండాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని కొబ్బరి ముక్కలు వేసుకుని తురుము కింద చేసుకుని పక్కన పెట్టుకుందాం. కడాయి తీసుకుని వాటర్ వేసుకుని బెల్లం వేసుకుని ఇది కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇది లైట్ తీగపాకం రావాలి మనకి. ఇందులో యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు పూర్ణాల్లోనూ వరిపిండి వేసి పూర్ణాలు చేస్తారు కదా, నేను ఇందులో ఇడ్లీ నూక వేస్తానండి. ఇడ్లీ నూక పూర్ణాలు కూడా చాలా బాగుంటాయి బూరెలు. ఇంక ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత ఉండలు చేసుకుందాం. ఇప్పుడు పిండిని గిన్నెలో తీసుకున్నాం. ఇప్పుడు ఇంక ఇడ్లీ నూక నేను రెండు గ్లాసులు రెండున్నర గ్లాసులు వేసుకున్నానండి ఒక గ్లాసు మినపప్పుకి. ఇప్పుడు దీన్ని ఉండల కింద చేసుకుందాము. ఒక గ్లాసు మినపప్పుకి రెండున్నర గ్లాసులు అయితే మనం ఇడ్లీ నూక పడుద్దండి. మీకు కావాలంటే ఒక రెండు స్పూన్లు అయితే వరిపిండి వేసుకోండి, నేనైతే ఏం వేయలేదు. ఈ ఇడ్లీ నూక వేయటం వల్ల మనకి బూరె క్రిస్పీగా ఉంటుందండి. అదే కొంచెం వరిపిండి బూరెలు అయితే కొంచెం మెత్తగా ఉంటాయి. ఇడ్లీ నూక వేయటం వల్ల ఇవి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇది మా అమ్మ చెప్పింది, ఎలా వేసుకుంటే బాగుంటాయండి. నేను ట్రై చేశాను, నాకైతే చాలా నచ్చినాయి, అది మీకు చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే, నేను చూపించే విధంగా వేసుకోవటమే. చూడండి, మీకు బూరెలు కలర్ రావాలంటే ఆ పిండిలో కొంచెం బెల్లం కూడా వేసుకుని కలుపుకొని వేసుకోవచ్చు మీరు బూరెలు. నేనేం బెల్లం వేయలేదు. అంతేనండి, మనకి క్రిస్పీగా ఉండే కొబ్బరి నూజు బూరెలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.